దేవుడి యొక్క వాక్యాన్ని మనం వింటున్నప్పుడు, దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని వినాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించాలి. కొరింథీ సంఘానికి పౌలు గారు రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 12, 13 వచనాల్లో చాలా అద్భుతమైన విషయాలు మనకు కనబడతాయి. ఆ 12, 13 వచనాలలో నా దేహాన్ని నేను చాలా జాగ్రత్తగా ఉంటాను అని తన శరీరము గురించి పౌలు గారు చెప్పుకోవటమే కాకుండా యేసుక్రీస్తు యొక్క అత్యున్నతమైనటువంటి కలువరి రక్తములో కొనబడి ఆయన బిడ్డలుగా మార్చబడినటువంటి వారు కూడా తమ శరీర విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలో దేవుడు ఆ వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. నా శరీరేచ్ఛలను నా మీద ప్రభుత్వము చేయనివ్వను అన్న మాటని పౌలు గారి నోటి నుండి మనం వింటూ ఉన్నాం, అది చూస్తూ ఉన్నాం. నా శరీరేచ్ఛలు అది తిండిబోతుతనమే కావచ్చు, లేక బద్ధకమే కావచ్చు, లేక అవిశ్వాసమే కావచ్చు, సోమరితనమే కావచ్చు, అజ్ఞానమే కావచ్చు, పిరికితనమే కావచ్చు, అధైర్యమే కావచ్చు, ఏది కూడా నా శరీరం మీద నేను ప్రభుత్వం చేయనివ్వను. నా ప్రభు ఏం చెప్పాడో దానినే నా మీద ప్రభుత్వం చేయనిస్తాను అని తన శరీరాన్ని మరి జాగ్రత్తగా కాపాడుకుంటున్నట్లుగా మనం దేవుని వాక్యంలో చూడగలం. ఆహారము కొరకు కడుపు ఎంత ప్రాముఖ్యమైనదో, కడుపు ఆహారము కొరకు ఎంత ప్రాముఖ్యమైనదో, అవి ఎంత మరి ముఖ్యమైనవో, అవి ఎంత ముఖ్యమైనా ఒక దినాన నాశనమైపోతాయి. కానీ నా దేవుడి కోసమే నా దేహం ఉన్నది, నా దేవుడే నా దేహం కోసం ఉన్నాడు అన్న గొప్ప విషయాన్ని పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూస్తాం. దేహము ప్రభు నిమిత్తమే మరియు ప్రభువు దేహము నిమిత్తమే అని 13వ వచనం చూస్తాం. ఎంత గొప్ప మాట! నాలుక, నా చూపు, నా ఆలోచన, నా ఉద్దేశం, నా సమస్తము కూడా నా దేవుని యొక్క దేహం ఇది. వాటన్నిటిని కూడా నేను క్రమపరుచుకుంటాను. నా దేవుడి వాక్యంలో నా దేవుడు ఏం కోరుకున్నాడో, నా దేవుడి యొక్క దేహము కనుక ఇది, నా దేవుడు నా దేహంలో ఉన్నాడు కనుక నేను చాలా జాగ్రత్తగా ఉంటాను అని పౌలు గారు తన్ను తాను బయలుపరుచుకుంటూ మనందరినీ కూడా హెచ్చరిస్తున్నాడు. ప్రియ స్నేహితులారా, చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. మన దేహము దేవుని యొక్క మందిరమై ఉన్నది. మన శరీరము ప్రభు నిమిత్తమే ఉన్నది.
కాబట్టి మన దేహముతో మనము దేవుని మహిమపరచాలి. అందుకే 6వ అధ్యాయం 20వ వచనంలో కొరింథీ పత్రికలో, మొదటి కొరింథీ పత్రిక 6:20లో, మీరు ఇలువబెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచండి, పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది అని 19వ వచనంలో మనం చూస్తాం. ఈ దేహము దేవునిది, ఈ శరీరము దేవునిది. శరీరము చాలా విలువైనది. శరీరములో ఉన్నటువంటి ప్రతి అవయవం, అది కండ్లే కావచ్చు, అది చేతులే కావచ్చు, కాళ్లే కావచ్చు, అంతరింద్రియాలే కావచ్చు, మనసే కావచ్చు, ప్రాణమే కావచ్చు, ఆత్మే కావచ్చు, ఆలోచన ఏదైనా సరే సమస్తము కూడా దేవుని సొత్తు. కాబట్టి మనము దేవుని సొత్తుగా మనం జీవించాలని దేవుని పేట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఒక వ్యక్తి దేవాలయంలోనికి వెళ్ళి కూర్చొని దేహంతో ఏదైనా తప్పు చేయాలంటే భయపడతాడు, ఏదైనా మాట్లాడాలన్నా కూడా భయపడతాడు. అదే బయటికి వెళ్ళిన తర్వాత నోటితో బూతులు మాట్లాడతాడు, నోటితో రకరకాల ఆలోచనలు చేస్తాడు, జోకులు చేస్తాడు, ఎవరినైనా ఈజీగా దూషించాలంటే దూషించేస్తాడు, ఎవరినైనా మాట్లాడంటే మాట్లాడేస్తాడు, ఎవరి గురించి అయినా చెడు చెప్పాలంటే చెప్పేస్తాడు. కానీ అసలు దేవాలయం మన దేహమే అంటున్నాడు. విలువ పెట్టి దేవుడు మనల్ని కొన్నాడు కాబట్టి ఆ దేవాలయాన్ని జాగ్రత్తగా కాపాడుకుందాం. ఎందుకంటే ప్రభు ఏ విధంగా తను మృత్యుంజయుడిగా లేపబడ్డాడో దేవుడు కూడా మన దేహం కోసం ఉన్నాడు కనుక ఆయన మన దేహాన్ని పునరుద్ధానం చేస్తాడు. మన దేహాన్ని పునరుద్ధానం చేసి ఆయన ఏ విధంగా సింహాసనం మీద ఉన్నాడో మన్ని కూడా అలాగూ సర్వ సమృద్ధైనటువంటి మహిమతో దేవుడు నింపుతాడు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. సాతాను మీ దేహాన్ని అనేక రకాలైనటువంటి ఐక్య విచారాలకు, జారత్వానికి అప్పగించే ప్రమాదం ఉంది. మన దేహాన్ని, మీ దేహాన్ని అందరం కూడా జాగ్రత్తగా కాపాడుకుందాం. పవిత్రంగా ఉండడానికి, పరిశుద్ధంగా ఉండడానికి దేవుడి కోసమే ఈ దేహం చలాకీగా, చురుకుగా, పవిత్రంగా, మరి ఏవి రమ్యమైనవో, ఏవి శ్రేష్టమైనవో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి మాన్యమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి పరిశుద్ధమైనవో వాటి యందు లక్ష్యముంచి సాగిపోదాం. అదే యేసు ప్రభువారు తన బిడ్డల ద్వారా కోరుకుని సమాజానికి సాక్షులుగా ఉండాలని కోరుకున్నది. మీరు ఫలించడం ద్వారా పరలోకముందున్నటువంటి తండ్రి మహిమపరచబడతారని చెప్పారు. అలాగ ఆత్మీయంగా ఫలిద్దాం. భౌతికంగా ఎవరైనా ఫలిస్తారు, ఆత్మీయంగా ఫలిద్దాం. ఆత్మీయంగా మనం ఫలించినప్పుడు, మన శరీరం ఆత్మీయంగా ఫలించినప్పుడు, మన అవయవాలు ఆత్మీయంగా ఫలించినప్పుడు, మన నడక, మన తలంపు, మన ఉద్దేశం, మన క్రియలు, మన ఆలోచనలు, మన మాటలు, మనం చేసేటువంటి చేష్టాలు, మనం చేసేటువంటి పనులు, మన సత్క్రియలు, ఇవన్నీ ఫలించినప్పుడు యేసు ప్రభు వారి గొప్ప మహిమ వస్తుంది. బైబిల్ గ్రంథంలో దేవుడు ఎన్నో మంచి మంచి విషయాలు ఉంచాడు. వాటి కోసం ధ్యానం చేద్దాం.
దేవుడు మనని ఆశీర్వదించి తన కృపలో ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమెన్. ప్రభు సేవలో మీ సహోదరుడు ఎలీషా శ్రీనివాస్, ఖమ్మం, ముచ్చర్ల.